జూబ్హిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఖచ్చితంగా గెలిచి తీరాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు ఇందుకోసం నియోజకవర్గ ఇన్ఛార్జులు నేతలు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు పోలింగ్ కేంద్రాల వారీగా ప్రణాళికలు వేసుకొని ప్రభుత్వ పథకాలు చేపట్టిన పనులను ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలన్నారు అభ్యర్థి ఎంపికను అధిష్టానం చూసుకుంటుందని సీఎం స్పష్టం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మంత్రులు పీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ నియోజకవర్గ నేతలతో సమావేశమయ్యారు మాగంటి గోపినాథ్ మరణంతో అనివార్యమైన ఉప ఎన్నికలో అనుసరించాల్సిన వ్యూహంపై సీఎం చర్చించారు ప్రతి డివిజన్కు రాష్ట ప్రభుత్వ కార్పొరేషన్ల చైర్మన్లను నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులు పొన్నం తుమ్మల వివేక్లను ఇన్ఛార్జీలుగా నియమించామని తెలిపారు వీరంతా సమన్వయంతో నిరంతరం క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తూ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు ఇప్పటికే క్షేత్రస్థాయిలో పర్యటించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు ప్రచారంలో అయినా లోపాలు ఉంటే మార్పులు చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ది పనుల్ని ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు పోలింగ్ కేంద్రాల వారీగా ప్రచార ప్రణాళికల్ని సిద్దం చేసుకోవాలన్నారు నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని రాష్ట ప్రభుత్వం పరిష్కరిస్తుందన్న భరోసాను వారికి కల్పించాలని సీఎం మంత్రులకు చెప్పారు ఉప ఎన్నికలో కాంగ్రెస్ విజయంతోనే జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ది సాధ్యమవుతుందన్నారు అభ్యర్థి ఎంపిక విషయం అధిష్టానం చూసుకుంటుందని ఇలాగా ప్రచారంపై అందరూ దృష్టి కేంద్రీకరించాలని సూచించారు పార్టీ విజయం కోసం పనిచేయాల్సిన గురుతర బాధ్యత ందని దిశానిర్దేశం చేశారు పనితీరు క్షేత్రస్థాయి పరిస్థితులపై ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటానని గెలుపే లక్ష్యంగా సమన్వయంతో పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత ప్రజల కోసం పెద్ద ఎత్తున చేపట్టిన పనుల్ని అంకెలు సహా ప్రచారం చేయాలని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు గ్రేటర్ హైదరాబాద్ కు చెందిన నేతలంతా నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేయాలని సూచించారు ఈ ఎన్నికలు గెలుపుతో నగరంలో మరిన్ని అభివృద్ది పనులు చేపట్టేందుకు అవకాశం కలుగుతుందని వివరించారు ఉప ఎన్నికకు బాధ్యులుగా తులైన మంత్రులు తుమ్మర నాగేశ్వరరావు పొన్నం ప్రభాకర్ విపేక్లు కూడా ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై సూచనలు ఇచ్చారు